ప్రభుత్వమైనా ఎక్కడైనా ఎవరికైనా ఇస్తారా? ఒక అద్భుతమైన పథకం. వ్యాపారం చేసుకోవాలన్నా, వ్యవసాయం చేయాలన్నా, ఉద్యోగం చేయాలన్నా, ఏమి చేయాలన్నా, లేదా చదువుకోవడానికి వెళ్ళాలన్న పిల్లలైనా అందరికీ కూడా ఉచితంగా బస్సు. అలాగే దైవ దర్శనానికి వెళ్ళాలి అన్నా, లేదనుకుంటే ఏదో పని మీద వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళాలి అన్నా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం. ఇది ఒక అద్భుతమైనటువంటి చంద్రన్న ఆడపడుచులకు ఇచ్చినటువంటి ఒక అద్భుతమైన కానుక. ఇది కాదని ఎవరైనా అనగలరా? ఖచ్చితంగా. ఎందుకంటే మా అందరికీ కూడా కూలి చేసిన నుండి కోటీశ్వరుల వరకు మహిళ అయితే చాలు, ఖచ్చితంగా ఉచిత బస్సు ప్రయాణం. ఇది ఒక మేమందరం కూడా ఎంతో అద్భుతంగా ఆస్వాదిస్తున్నటువంటి ఆనంద క్షణాలు అవి. కాబట్టి మొన్న ఆగస్టు 15 నుంచి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం. మా మహిళలకి ఇది చాలా అద్భుతమైన వరం. ఇంతకంటే పరిపాలన, ఇంతకంటే విజనరీ ఉన్న లీడరు ప్రపంచంలోనే ఎవరు లేరు, మా చంద్రబాబు నాయుడు గారే. కాబట్టి ఎవరైనా ఆయన మీద కానీ కామెంట్ చేస్తే అది ఏంటంటే పిచ్చోళ్ళు ఖచ్చితంగా. నేను ఆ విషయం అయితే క్లియర్ గా చెప్పగలను. మందులు వాడడం మానేసిన వాళ్ళు పిచ్చోళ్ళు, ఆత్మలతో మాట్లాడుకున్న వాళ్ళు పాపం అలాంటి వాళ్ళంటే నాకు జాలి కాబట్టి నేను వాళ్ళ గురించి పెద్దగా మాట్లాడను. ఎందుకంటే పిచ్చోళ్ళ గురించి మనం పెద్దగా మాట్లాడకూడదు, తప్పది పాపం. కాబట్టి అట్లాంటి వాళ్ళు వదిలేస్తున్నాను నేను. కాబట్టి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని కామెంట్ చేసే ధైర్యం, ఆ సత్తా ఎవరికీ లేదు. ఎందుకంటే ఆయనే అభివృద్ధి చేయాలన్నా, సంక్షేమం చేయాలన్నా, పరిపాలన చేయాలన్నా ఒకే ఒక్క సీఎం. కాబట్టి ఆయన గురించి మాట్లాడడానికి ఎవరికి అర్హత లేదు. ఆయన కామెంట్ చేసే అర్హత కూడా ఎవరికి లేదు.
కానీ ఆటో కార్మికులు మేము బజార్న పడ్డామని కామెంట్ చేస్తారు.
అందరూ ఉన్నారు. కాబట్టి ఆటో కార్మికులు ఎవరిని ఇబ్బంది పెట్టం. ఖచ్చితంగా ఆటో కార్మికుల భార్యలు గాని, ఆటో కార్మికుల తాలూకా ఇంట్లో ఉన్న మహిళలందరూ కూడా వస్తున్నారు, ఉచిత బస్ ప్రయాణంలో ఉన్నారు. వాళ్ళు కూడా డబ్బులు ఉంటాయి, మిగులుతాయి. కాబట్టి ఆటో కార్మికులకి ఏ ఇబ్బంది ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి గారు పరిశీలన చేస్తున్నారు. ఆటో కార్మికులు ఆదుకునే బాధ్యత కూడా మాదే, ఖచ్చితంగా ఆదుకుంటాం.